హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నిన్న కొంచెం వర్క్ ఉండి నేను వీడియో చేయలేకపోయాను, బాగాలేకుండా హెల్త్. ఓకేనా? ఈ వీడియో చేసే టయానికి ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనా? ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, వీడియో అండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియో మీకు కంటపడిందంటే అప్పుడు మీకు రెజనేట్ అవుతుంది. 50-60% మీకు రెజనేట్ అవుతుంది మీది, లేదనుకుంటే లిమిట్. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకేనా? మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఓకేనా? శ్రీమాత్రే నమః. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఈ వీడియో చేసే టయానికి మీరు కరెక్ట్గా మీరు చూసే టయానికి, ఓకే, ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను రేపు పౌర్ణమి 1 ఇయర్కి ఒకసారి వస్తుంది. ఆ పౌర్ణమికి మనం రెమెడీ చేస్తే ఎలా ఉంటుంది, ఏం రెమెడీ చేయాలి నేను చెప్తాను. ఓకేనా? Ace of Swords, Eight of Pentacles, the Hanged Man, Page of Cups, the Tower. ఈ టవర్ అయితే ఎవరి సిచ్యువేషన్ ఏదన్నా మీరు కష్టం ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఉంటే అది ఎండ్ అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఓకేనా? టవరు చాలా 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 హాయ్ అని అందరినీ పలకరించేసేస్తుంది. Three of Wands. Okay, ఈ వీడియో మీకు కనిపిస్తుందా చూద్దాం, చెక్ చేద్దాం. ఓకే, మనం సబ్జెక్ట్ ఏంటి? ఈ వీడియో చూసే మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ ప్రజెంట్గా మీకోసం ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనా? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో రెస్ట్ మోడ్లో ఉన్నారు కంప్లీట్గా. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలా, ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పేస్తానని ప్రజెంట్గా ఆలోచిస్తున్నారు. ఏదైనా వాళ్ళు మెంటల్గా పీస్ లేదు, వాళ్ళకి ఫిజికల్గా వాళ్ళు రిలాక్స్లో లేరు. ఎందుకంటే హెల్త్ పరంగా, ఆలోచన పరంగా వాళ్ళు హార్డ్ వర్క్ ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ.
ప్రజెంట్గా ఈ పర్సన్ రెస్ట్ మోడ్లో ఉన్నారు. మీ మనసులో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్. ఓకేనా? హెల్త్ సరిగ్గా లేదని చెప్పాను కదా స్టార్టింగ్లోనే. హెల్త్ సరిగ్గా లేదు, ఫైనాన్షియల్గా, హెల్త్గా, హెల్త్ వైజ్గా ఏ రకంగా రకరకాలుగా వాళ్ళ ఆలోచనలతో కంప్లీట్గా మనిషికి రెస్ట్ అనేది చాలా అవసరం. మన బాడీ సహకరిస్తేనే మన ఆలోచన సహకరిస్తుంది. మన మనసు ప్రశాంతంగా ఉంటేనే మన బాడీ కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా? రెండిటికి కరెక్ట్ ఉంటుంది, అది మీకు తెలియనిది ఏమీ లేదు. ఆలోచనలతో గజిబిజిగా ఆందోళనతో వెతకటంలోనే ఉండిపోతే శరీరం కూడా సహకరించదు. ఏదైనా ఏమైనా మనిషికి కొద్ది గొప్ప రెస్ట్ అవసరం. రెస్ట్ అనేది చాలా అవసరం, తీసుకోండి. తీసుకోవాల్సిన టైంలో రెస్ట్ తీసుకోండి. హెల్త్ పరంగా చాలా చాలా మెంటల్గా చాలా వీక్ అయి ఉన్నారు మీ పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్. ఓకేనా? కింగ్ ఆఫ్ కప్స్తో మీ పర్సన్ మీరు ఒక మంచి పర్సన్ అని మీకు ఒక స్మూత్గా మీరు హ్యాండిల్ చేస్తారు, ఒక క్లారిటీ ఉంటుంది. ఏదైనా సరే మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి వెనకడుగు వెయ్యరు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తారని చెప్పేసి అని మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో మీ పర్సన్ మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ మైండ్లో కానీ, వాళ్ళ మనసులో కానీ విపరీతంగా విపరీతంగా ఆలోచనలు అయితే వాళ్ళు చెప్పుకోలేని ఆలోచనలు ఉన్నాయి మీ పట్ల. కానీ చెప్పాలని ఉన్నా చెప్పలేరు. ఎందుకంటే వీళ్ళకు ట్రుత్ చక్ర బ్యాలెన్స్లో లేదు, ఓపెన్ అయ్యలేదు. ఓకేనా? అయితే వీళ్ళు చాలా చాలా ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతో. ఓకే, చూస్తున్న మా వ్యూవర్స్ చాలా మటుకు మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు కొన్ని సినారియోస్లో. ఓకేనా? మీకన్నా చిన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తనని మర్చిపోయారా, ఈ రిలేషన్ కాస్త కొలాప్స్ అయిపోయిందా అని చెప్పేసి అని పదే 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 మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా మెచ్యూర్గా, ఇన్మెచ్యూర్గా, ప్యాషనేట్గా, ఏంటంటే ఇది చేయాలి, అది చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అనుకునే ఒక మెచ్యూరిటీ పర్సన్ అన్నట్టు ఒక సినారియో. ఓకేనా? అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీకన్నా ఏజ్ పరంగా చిన్న పర్సన్ అయి ఉండుండి, మెచ్యూరిటీ పరంగా కూడా చిన్న పర్సన్ అయి ఉండి, మీరు ఏది చెప్పినా కూడా వాళ్ళంత హార్ట్ఫుల్గా తీసుకోరు. వాళ్ళ లోపల వాళ్ళ మైండ్లో మీరు ఎంత ఉన్నా, మీ ఆలోచనలు ఎన్నున్నా, ఇది క్లారిటీగా మీకు చెప్పని పర్సన్ ఎవరైనా ఉండుండి, మీకు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా, మీరు ఏది చెప్తున్నా కూడా సరిగ్గా వినిపించుకోకుండా, వాళ్ళ మనసులో ఉన్న భావాలు కూడా సరిగ్గా మీకు వ్యక్తం చేయకుండా, వాళ్ళు మీకు ప్రేమను చూయించి చూయించినట్టుగా దగ్గరే దగ్గర కానట్టుగా ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా?
ఆ పర్సన్ the hanger మ్యాన్తో ఈ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ ఒక సినారియో, ఇంకో రెండో సినారియో మీకన్నా చిన్న పర్సన్ అని చెప్పాను కదా. ఆ పర్సన్ ఒకే సిచ్యువేషన్లో తలకిందుగా ఆలోచిస్తున్నారు. కొన్ని సినారియోలో మీకన్నా చిన్న పర్సన్, మెచ్యూర్ పరంగా చిన్న పర్సన్, కొంతమందికి ఆ పర్సన్ కాస్త మెచ్యూర్గా ఆలోచించబోతున్నారు. ఓకేనా? ఒక సినారియోలో మెచ్యూర్డ్గా ఆలోచించబోతున్నారు. ఈ ఒక సినారియోలో లేదు, ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఒక సినారియోలో ఏంటి అంటే మెచ్యూర్గా మారబోతున్నారు. మీకన్నా చిన్న పర్సన్ అయినా కూడా మెచ్యూర్డ్గా మారబోతున్నారు. ఓకేనా? అది ఆలోచిస్తున్నారు, తలకిందుగా ఆలోచిస్తున్నారు. ఎక్కడ కొలాప్స్ అయిపోయింది, ఎందుకు మెచ్యూరిటీగా ఆలోచిస్తున్నారు అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో హార్డ్ వర్క్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకేనా? హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇలా మెచ్యూర్డ్గా. ఓకే, ఈ కలర్ డ్రెస్ కూడా ఎలా సింక్ అయ్యాయో చూడండి. ఓకేనా? ఇలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. హ్యాంగర్ మ్యాన్లా అసలు మీ గురించి పదే పదే తలుచుకునటం, మీకు ఒక క్యాపబుల్, మీరు ఒక డేరింగ్ పర్సన్, ఒక తెలివితేటలు, ఒక మంచి ఒక స్మూత్గా హ్యాండిల్ చేస్తారు, దేనికి భయపడరు. మీ ఆలోచనలో ఒక అర్థం ఉంటుంది, మీ మాటలో ఒక అర్థం ఉంటుంది, ఒకరికి ఇవ్వటమే తెలుసు, ఒక నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చాలా చాలా ఒక మెచ్యూర్ పర్సన్. ఎలా మిమ్మల్ని నేను మిస్ చేసుకున్నానని పదే పదే ఆలోచిస్తున్నారు, వర్క్ చేస్తున్నారు. ఓకేనా? మీ ఆలోచనలతో మీ రిలేషన్లోకి రావాలని, ఎటువైపు నుంచి ఎట్లా నేను స్టార్ట్ చేయాలని మైండ్తో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. ఓకే, అయితే మనకిక్కడ the tower situation. ఓకేనా? ఒకవేళ ఈ పర్సన్ సడన్గా మీ కళ్ళ ముందుకు వచ్చేస్తారు. కొంతమందికి సడన్గా మీరు ఊహించరు, సడన్గా వచ్చేసేస్తారు. వచ్చినప్పుడు కొలాప్స్ అయిపోయిందా? ఒకవేళ కొలాప్స్ అయిపోతే, మా లేదు, నా లైఫ్లో నేను బిజీగా ఉన్నాను, నా కెరియర్లో నేను బిజీగా ఉన్నాను, వాటెవర్ ఏదైనా మీరు ఒకవేళ అంటే నేను అప్పుడు ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి? ఒకవేళ టవర్ సిచ్యువేషన్తో మొత్తం కొలాప్స్ అయిపోతే అప్పుడు నేను ఏ విధంగా నేను వర్క్ మొదలు పెట్టాలి, నేను ఏ విధంగా మిమ్మల్ని ఒప్పించాలి అని చెప్పేసి చాలా మెచ్యూర్గా, ఇక్కడ ఇన్మెచ్యూర్గా, ఇక్కడ మెచ్యూర్గా, ఓకే, అలా ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటి అని అంటే, మీరు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది, ఓకే, అందరూ కాదు కొంతమంది ఒక మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు.
ఒక మెచ్యూర్గా ఉండే పర్సన్తో డీల్ చేస్తున్నారు. ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఓకే, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీకు ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. వేరే కంట్రీ అయి ఉండొచ్చు, వేరే ఊరు అయి ఉండొచ్చు, వేరే స్టేట్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా ఒకే దగ్గర ఉన్నా కూడా మీకు వాళ్ళకి డిస్టెన్స్ ఉంటుంది. ఓకే, మీకు మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ ఉండొచ్చు, లెస్ కాంటాక్ట్ ఉండొచ్చు. కొంతమంది కూడా మాట్లాడుకొని కూడా కొన్ని మంత్స్ అయి ఉండొచ్చు, కొన్ని ఇయర్స్ అయి కూడా ఉండొచ్చు. ఓకే, మ్యాక్సిమం 3 ఇయర్స్ అయితే ఇది ప్రొలాంగ్గా ఏది చెప్పకుండా నాన్ సెన్స్గా అలానే ఏది తేల్చకుండా చెప్తున్నారు. కానీ ఈ పర్సన్, ఈ మ్యారేజ్ అయిన పర్సన్, ఈ మ్యారీడ్ అయిన పర్సన్, మీకైనా మ్యారేజ్ అయి ఉండొచ్చు, వాళ్ళకైనా మ్యారేజ్ అయి ఉండొచ్చు. అలాంటి పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఓకే ఈ టవర్ మూమెంట్ మీ లైఫ్లో జరిగింది, ఇప్పుడు జరగబోతుంది. ఓకేనా? సడన్గా మీరు ఊహించరు, మీ కళ్ళ ముందు వచ్చి నిలబడతారు. ఓకే, ఈ పర్సన్ ఇలా మెచ్యూర్గా ఇలా మారి మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? ఈ పర్సన్ ఆలోచనలు, మీరు ఎక్కడ మిస్ అయిపోయారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, నేను ఏ విధంగా మీకు ప్రపోజల్ తీసుకురావాలి అని చెప్పేశారని ఇలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఓకేనా? మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఊహించని టైంలో మీ లైఫ్లోకి ఖచ్చితంగా ఈ పర్సన్ రాబోతున్నారు. The hanged మ్యాన్కి ఇంకేం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్? ఓకే, ఓకే, the టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The fool. Okay, eight of వాండ్స్కి clarification. The sun. ఇక చాలు, చాలా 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 చాలా, 1 సెకండ్, చాలా చాలా మెచ్యూర్గా ఆలోచించబోతున్నారు. The hanged man సిచ్యువేషన్తో ఉన్న మీ పర్సన్ మీరు ఇలా ఈ రిలేషన్లో చాలా చాలా సాక్రిఫైస్ చేశారు, అలసిపోయారు. హెల్త్ పరంగా, ఫిజికల్ పరంగా, మెంటల్ పరంగా చాలా చాలా అలసిపోయారని చెప్పేసానండి. మీ పర్సన్ ఒక క్లారిటీ తీసుకొని ఇక్కడ మనకు bottom of the deck king of wands, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్. ఇక్కడ చూడండి, నేను స్టార్టింగ్లోనే చెప్పాను. ఏమని చెప్పాను? మెచ్యూర్గా మారి రాబోతున్నారని చెప్పేసానని. ఓకేనా? మెచ్యూర్గా మారి రాబోతున్నారని చెప్పేసి అని చెప్పాను. కాబట్టి ఎందుకు మెచ్యూర్డ్గా వీళ్ళు మారారు అని అంటే, మీరు ఈ రిలేషన్లో చేసిన వర్క్, వాళ్ళపై చూపించిన ప్రేమ, అనురాగం ఏదైనా సరే వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు. ఓకే, చాలా మిస్ అవుతున్నారు. అంత ప్రేమ, అంతటి అనురాగము వాళ్ళు అస్సలు మీకు చూపించలేదు. ఓకేనా? 10 మినిట్స్లో కాల్ చేస్తాను.
మీకు చూపించలేదు. ఓకే, మీకు చూపించలేదు కాబట్టి మీకు వాళ్ళు పదే పదే వాళ్ళ లైఫ్లో మీరిచ్చిన ప్రేమ, అనురాగం, కేరింగ్ అన్నీ వాళ్ళకి ఎవ్వరు చూపించలేదు కాబట్టి అంత మిస్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు ఒక కింగ్ ఆఫ్ వ్యాన్స్తో మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. వాళ్ళు అంతలా ఆలోచిస్తున్నారు. ఓకే, మ్యాక్సిమం ఇది 60% మ్యారేజ్ అయిన వాళ్ళకు, అన్మ్యారీడ్ వాళ్ళకు మటుకు మీకన్నా చిన్న పర్సన్తో డీల్ చేస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా చిన్న పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. The tower, okay, మీకు మీ ఎదురుగే కదా తీసింది. ద టవర్తో కొలాప్స్ అయిపోయింది అనుకున్న దాంట్లో జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకొని the page of కప్స్తో, the ఫూల్తో నేను చెప్పాను కదా, అంటే ఒక వాళ్ళకి ఏజ్ ఎంతన్నా ఉండని, కానీ మిమ్మల్ని చూడగానే 16-20లోకే వెళ్ళిపోతారు అన్నట్టు. మెచ్యూర్గా కాకుండా ఇన్మెచ్యూర్గానే మళ్ళీ కొంతమంది లైఫ్లోకి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మెచ్యూర్గా ఆలోచించరు. ఓకేనా? అలా ఆలోచించి మీ లైఫ్లోకి రావాలని పదే పదే ఆలోచిస్తున్నారు. ఓకే, the సన్తో దీన్ని ఒక పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, శ్రీమాత్రే నమః. ఎదురు చూస్తున్నారు. నీకు మరీ మరీ చెప్పాను. త్రీ ఆఫ్ వ్యాండ్స్తో, నైన్ ఆఫ్ వ్యాండ్స్తో, ద హెర్పెంట్తో ఏంటి అంటే మ్యారీడ్ అయిన పర్సన్ కానీ మీరు డీల్ చేస్తుంటే ఆ పర్సన్ పదే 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 ఎంతలా మిస్ అవుతున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఒక అథారిటీ, ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మీ పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ ఆలోచనలో ఉన్న పర్సన్, మీ లైఫ్లో ఉన్న పర్సన్ చాలా మెచ్యూరిటీగా ఆలోచించి ఒక ఈ రిలేషన్ని స్టేబుల్గా ముందుకు తీసుకెళ్ళాలనుకుని చూస్తున్నారు. ఓకేనా? ప్రజెంట్గా మీ పర్సన్ మిమ్మల్ని ఇంతలా మిస్ అవుతున్నారు, మళ్ళీ రీయూనియన్ అయితే మళ్ళీ చేయాలనుకుంటున్నారు. చేసినా కూడా ఒక రెండు సినారియోస్లో మటుకు పేజ్ ఎనర్జీతోనే కొంతమంది, ఫూల్తో కొంతమంది, ఓకే, కొంతమంది మెచ్యూర్గా కింగ్ ఆఫ్ వ్యాండ్స్, కింగ్ of కప్స్లో మెచ్యూర్గా రాబోతున్నారు. ఓకే, ఇలా ఆలోచిస్తున్నారు పదే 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 మీ ఆలోచనలు, ఏం చేస్తున్నా, ఎలా చేస్తున్నా, ఒక న్యూ బిగినింగ్ చేయాలని. మోస్ట్లీ ఇక్కడ మనకు ఏంటి అంటే చాలా మటుకు మనకి ఎనర్జీ ఎవరు ఎక్కువ కనపడుతున్నారు అంటే మేషం, సింహం, ధనురాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. మిథునం, తులా, కుంభరాశి పర్సన్స్ కనపడుతున్నారు. ఓకేనా? కప్స్ వచ్చేసేసి తక్కువ, కర్కాటక, మీనం, వృశ్చిక రాశి. ఓకే, మ్యాక్సిమం మటుకు మేషం, లిబ్రా, సింహం, తుల, ఆక్వేరియస్ ఇవి కనపడుతున్నాయి. ఓకేనా? శ్రీమాత్రే నమః.
కాంప్రమైజ్ ఖచ్చితంగా టవర్ మూమెంట్ కనపడుతుంది. కాంప్రమైజ్ అవుతారు కూడా. మెచ్యూర్గా రాబోతున్నారు. చాలా మెచ్యూర్గా ఆలోచించబోతున్నారు. There is something better. Ask your angels. మీకు ఏంజల్స్ మీకు ఆల్రెడీ గైడ్ చేస్తూనే ఉన్నారు. ఓకే, ఎస్, బాటమ్ డెక్ ఈ మధ్య ఏంటో నేను చూపించలేకపోతున్నా. ఎస్, టేక్ యాక్షన్ తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు. Okay, listen to your intuition. Me intuition ఏం చెప్తుందో ఒకసారి గమనించండి, ఆలోచించండి, దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఎనీవే, ఏదైనా కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్, మీకు అందుబాటులో ఉన్న మీ పర్సన్ ఎవరు ఏదైనా సరే ఆ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వబోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి సడన్గా మీరు ఊహించని టైంలో రాబోతున్నారు. ఇక్కడ మనకు 9, ఓకే, 9 1 3 1 1 ఎక్కువ కనపడుతుంది. ఓకేనా? 15 14 16 13 8 12 11 ఈ నెంబర్స్ ఎక్కువ కనపడుతున్నాయి. ఓకేనా? 1 కూడా కనపడుతుంది. ఇక లెటర్స్ వచ్చేసి A letter, R letter, V letter, J letter, K letter, L letter, M letter, H letter, T letter, S letter, M letter, ఈ లెటర్స్ కనపడుతున్నాయి మనకు. ఓకేనా? ఇదండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతే అంత మటుకే తీసుకోండి. ఓకేనా? బలవంతంగా అయితే తీసుకోకండి. మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఓకే, మీకు కానీ కనపడుతున్న నెంబర్కి మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుందండి. ఓకేనా? అయితే మనకు ఈవినింగ్, మనకు రేపు పౌర్ణమి కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే, 1 సెకండ్, ఒక నిమిషం. ఇలాంటి లాంగ్ నోట్స్ పైన మీరు చాలా పవర్ఫుల్ అండి. 1 ఇయర్కి ఒకసారి వస్తుంది. ఓకే, ఇంత పెద్ద పేజీ అవసరం లేదు. ఇలాంటి వైట్ నోట్స్ తీసుకొని ఇలా ఇంత పేపర్ అయినా తీసేసుకొని ఇక్కడ మీ నేము, మీ person name, okay, person name రాసుకోండి. ఓకే, రాసేసుకొని ఇక్కడ కూడా మీ నేము, ఇక్కడ మీ పర్సన్ నేమ్ రాసుకోండి. రాసేసేసుకొని మధ్యలో మీ పేరు, మీ పర్సన్ పేరు, love you, love you so much, I miss you అని రాసేసుకొని మీ పర్సన్ మీ లైఫ్లోకి తొందరగా రావాలని చెప్పేసానని మీ మనసులో ఏది ఉందో అంత మటుకు సబ్జెక్ట్ రాసుకోండి. రాసేసుకొని ఓకేనా, మీరు రాసేసుకున్న తర్వాత ఈ పేపర్ని మీరు ఇలా ఫోల్డ్ చేయండి. మీ వైపుకే ఫోల్డ్ చేయండి. ఇలా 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 3 టైమ్స్ ఫోల్డ్ చేసేయండి. చేసేసి రేపు నైట్, ఈరోజు రాత్రికి ఈ ఖచ్చితంగా ఈవినింగ్ 6 నుంచి నైట్ 11 o'clock వరకైనా సరే, ఇట్లంటే నేను ఇలా రాశాను తప్ప, ఇలా వైట్ పేపర్ తీసుకొని ప్రశాంతంగా సబ్జెక్టు ఒకటే రాయండి. ఒకే ఒక సబ్జెక్ట్ రాయండి. ఏంటి? మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? మీ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారా? మీ పర్సన్ మీకు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారా? ఏదైనా ఒకటే రాయండి. ఒకే ఒక సబ్జెక్ట్ రాసేసుకొని మీ పేరు రాసేసుకున్న తర్వాత, మీ కోరిక రాసేసుకున్న తర్వాత ఇక్కడ మీ పర్సన్ పేరు రాయండి, ఇక్కడ మీ పేరు రాయండి, ఇక్కడ మీ పర్సన్ పేరు రాయండి. ఓకేనా? దీన్ని 3 టైమ్స్ ఇలా ఫోల్డ్ చేయండి. ఓకే, 3 టైమ్స్ ఫోల్డ్ చేసి పిల్లో కింద పెట్టేసుకొని పడుకొని ఈరోజు రాత్రి రాయండి. రేపు ఈవినింగ్ ఒక వైట్ క్యాండిల్ తీసుకొని దీన్ని బర్న్ చేయండి. ఓకేనా? బర్న్ చేసేసి డాబా పైకి ఎక్కేసేసి దాన్ని ఊదేసేయండి. ఓకేనా అండి? ఖచ్చితంగా ఇది మనకు ఈ అఫర్మేషన్ ఏంటి అని అంటే మనకు 1 ఇయర్కి ఒకసారి మనకి ఇది పౌర్ణమి రాబోతుంది. ఓకేనా? ఒకసారి చేసి చూడండి. డెఫినెట్గా మాత్రం మీ కోరిక పర్సన్ కోసమైనా రాయొచ్చు, మీకు ఏదైనా గోల్ ఉన్నా రాయొచ్చు, ఏదైనా సరే ఒక కోరిక, ఒకటే ఒక కోరిక రాయండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye.